Welcome to S R M News. Congress ప్రభుత్వం అంటేనే రైతు ప్రభుత్వం అని మంత్రి వ్యవసాయ market committee chairman Kududula Venkanna, P A C S chairman కొత్త శ్రీనివాస్, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఐలి ప్రసాద్ అన్నారు. వాతావరణ పరిస్థితుల నేపథ్యంలో రైతులకు ఎలాంటి ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశంతో ధాన్యం డ్రై చేసే పరికరాలను గురువారం వారు ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ డ్రైయర్ పరికరం ధర ఒక్కదానికి పద్నాలుగు లక్షల రూపాయలు ఉందని మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు ఆధ్వర్యంలో రెండు పరికరాలకు రావడం సంతోషకరమని వారన్నారు. డ్రయర్ పరికరం ఒకటి ఒక గంటకు ఇరవై ఐదు క్వింటాల ధాన్యాన్ని డ్రై చేస్తుందన్నారు. రైతు బాగుంటేనే గ్రామం బాగుపడుతుందని, రైతు కూలీలు సుఖంగా ఉంటేనే సమాజం అభివృద్ధి చెందుతుందని, ప్రజల సమస్యల పరిష్కారం కోసం మంత్రి శ్రీధర్ బాబు ఎల్లప్పుడూ కృషి చేస్తున్నారని వారు కొనియాడారు. ప్రజలు ఎదుర్కొంటున్న ప్రతి ఇబ్బంది మా దృష్టిలో ఉందని, వాటిని త్వరగా పరిష్కరించే దిశగా మేము కట్టుబడి ఉన్నామని వారు తెలియజేశారు. నిరంతరం రైతుల గురించి ఆలోచించే వ్యక్తి, రైతులు సుభిక్షంగా ఉండాలని తపన పడే నాయకుడు శ్రీధర్ బాబు అని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ దాని అనుబంధ సంఘాల నాయకులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
మంతిని మార్కెట్ వడ్లకు సంబంధించిన మార్కెట్ లోపల తెలంగాణ ప్రభుత్వం, ప్రజాపాలన ప్రభుత్వం, రైతు ప్రభుత్వం ఈ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి రైతుల శ్రేయస్సు గురించి ఎల్లప్పుడూ ఇక్కడున్న ఏఎంసీ చైర్మన్ గారు అయితేనేది, మా పిఎస్సి చైర్మన్ గారు అయితేంది, వాళ్ళ పాలక వర్గం నిత్యం రైతుల గురించి ఆలోచించే వ్యవస్థ లోపల ముఖ్యంగా మా మంతినికి సంబంధించిన మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎప్పుడూ రైతుల వెంట ఉండి వాళ్ళ బాగోగులు చూసుకుంటూ ఇక్కడి విషయాలు ప్రభుత్వానికి తెలియజేస్తూ ప్రభుత్వం పరంగా రైతులకు ఏ విధంగా లబ్ధి చేకూరుతుంది అనే ఉద్దేశంతో ముఖ్యంగా ప్రతిరోజు రబీ సీజన్ అయితేనేంది, ఏ సీజన్ అయినా కూడా రైతులను చైతన్యపరుస్తూ దీనికి సంబంధించిన అధికారులను వాళ్లకు రైతులకు ఏ విధంగానైతే రైతులు బాగుపడతారనే ఉద్దేశం కొద్దీ మా ప్రభుత్వం రైతులను చైతన్యపరుస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం రైతులతోనే ఉంటుందని ఈరోజు నిదర్శనం. మొన్నటికి మొన్న ఈ సీజన్ స్టార్ట్ అయి స్టార్ట్ అయ్యి ఒక వారం రోజుల క్రితం నుండి స్టార్ట్ అయింది. వారం రోజుల లోపల ఈ రెండు ప్యాడీ మైచర్ మిషన్లు వచ్చినాయి. వాటిని ఈరోజు వినియోగంలోకి తీసుకొచ్చినందుకు మా రైతుల సమక్షం లోపల దీన్ని ప్రారంభోత్సవం చేసుకున్నందుకు మా అందరికీ సంతోషకరం. కాబట్టి ఇది పూర్తి స్థాయిలో రైతులు వినియోగించుకొని ఇక్కడున్న రైతులు మన ఊర్లకు సంబంధించిన రైతులకు కూడా ఇటు విషయాన్ని తెలియజేస్తూ ఈ పరికరాన్ని ఏ విధంగానైతే వినియోగించుకోవాలో రైతులందరూ.
రైతులు తిప్పలు పడతారని వర్షాలు కొడతానాయి, మబ్బులు వస్తానాయి అని IT శాఖ మంత్రి కాదు అయినా వీళ్ళకు బాధ అవుతుంది రైతులకు. కానీ పద్నాలుగు లక్షలు పద్నాలుగు లక్షలు పెట్టి మిషన్లు అడ్లను వేడి చేసే మిషన్లు తెప్పించినందుకు రైతుల పక్షాన శ్రీధర్బాబు గారికి మొత్తం ధన్యవాదాలు తెలుపుకుంటూ, రైతులకు ఎంత కష్టమైతుంది అని రెండు మిషన్లు పట్టుకొచ్చి పెట్టిండు. ఒక్కొక్క ట్యాంక్కి ఇరవై ఐదు క్వింటాలు ఇది పడుతుంది. డీజిలే రైతులు పోసుకోవాలి. దీన్ని అందరూ చేసుకోవాలని నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.